ఎహే మాది అన్ని పార్టీల లెక్క కాదు వయ్యా, మా సారు మాట అంటే మాటే, గీత గీస్తే దాటే ముచ్చట లేదు అని గులాబీ పార్టోళ్ళు గొప్పగా చెప్పుకునేటోళ్ళు. ఏ అలా గింత స్వేచ్ఛ సుత లేదబ్బా, ఏది మాట్లాడాలన్నా సార్కు చెప్పాల్సిందే, లేకుంటే అలా పనైనట్టే అని ఏరే పార్టోళ్ళు అంటుండేది. ఇదంతా పవర్లున్నప్పటి ముచ్చట. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చినాక ఇగో గిట్లున్నది.
కారు ఎమ్మెల్యేలను కట్టడి చేసే పనులున్నాడు కేసీఆర్ సారు. ముఖ్యమంత్రి గారిని కలవాలంటే మొదలు నాకు చెప్పుర్రి, మీరు మీరే పోకుంటే ఇంకింత మందిని దోలకపోర్రి, ఇలేకర్లకు మతలబు పంపుర్రి, కలిసినాక ఏం మాట్లాడిర్రో సాటింపేయుర్రని ఆర్డర్ వేసిండు అందరికీ. అవు మరి మొన్న నలుగురు ఎమ్మెల్యేలు రాత్రిపూట సీఎం సార్ ఇంటికి పోతే సర్కారు వాళ్ళు చెప్పేదాకా ఎవ్వలకు తెలియదు. అటెనక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సార్ కలిసి వచ్చినాకనే అందరికీ ఎరకయింది. ఇగేముంది, ఎమ్మెల్యేలు జంప్ అవుతుర్రు, కండువాలు మారుస్తుర్రు అని ప్రచారం అయితే లేలే నియోజకవర్గాల డెవలప్మెంట్ కోసం కలిసినాం అని ఇలేకర్ల మీటింగ్ పెట్టి వివరంగా చెప్పి ఖండ ఖండాలుగా ఖండించే కథ. మరి అధ్యక్షుల వారికి చెప్పే పోయిర్రా అంటే మాకు ఆ స్వేచ్ఛ ఉందని మా గొప్ప డైలాగులు చెప్పిండ్రు. ఓదిక్కు ఆరు నెలలో ఏడాదో అయితే మన సర్కారే వస్తుందని పార్టీ పెద్దలు ఆశలు చూపిస్తుంటే గెలిచిన వాళ్ళేమో గిట్ల చేయబట్రి. పార్లమెంట్ ఎలక్షన్ల ముంగట ఇంకింత పలసగా అయ్యే పనాయే. మళ్ళా పదేళ్ల ప్రతిపక్షాల ఎమ్మెల్యేలను సీఎం సార్ కలుసుడనే ముచ్చటే లేదు, కలిస్తే పార్టీ మారతానికి అని ఓ బండ గుర్తయింది. కడమ పార్టీలు సుతా గిదే అంటున్నాయి.
ఇరవై ఆరు సంఖ్యకి దగ్గర పడ్డారు మీ సంఖ్య. వాళ్ళు గోడ దుంకకుండా కాపాడుకునే చేతనైతే కాపాడుకో కేటీఆర్.
గందుకే ముఖ్యమంత్రిని కలుస్తానికి చాలా మంది ఓరి వీలైతే పబ్లిక్ మీటింగులనే కాగితాలు ఇయ్యుర్రని ఆర్డర్ చేసిండు అధ్యక్షుల వారు. కానీ అప్పట్లో మనం గట్ల చేయకుంటే ఇప్పుడు గిట్ల కంట్రోల్లో పెట్టే అక్కర రాకపోవునేమో సారు.